om namaha shivaya, Arunachala Shiva. అందరికీ శ్రావణ సోమవారం శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో సోమవారం శివారాధన చేయడం ద్వారా మనకి మంచి ఆయు, ఆరోగ్యం, సౌభాగ్యం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. నేనైతే శ్రావణ సోమవారాన్ని ఇలా మొదలుపెట్టానండి. నేను 16 సోమవారాల వ్రతాన్ని ఫస్ట్ వీక్ ఈరోజు స్టార్ట్ చేశానన్నమాట. మామూలుగా అయితే ఇది ఆషాఢ పౌర్ణమికి చేసుకోవాల్సిన వ్రతం, కానీ మేము ఆషాఢ పౌర్ణమికి కాశీలో ఉండడం ద్వారా చేసుకోలేకపోయాను. వచ్చిన తర్వాత 2 వీక్స్ హెల్త్ బాగాలేదని చేసుకోలేదు. ఈ వీక్ స్వామివారి దయ వల్ల మళ్ళీ ఆయన పూజ చేసుకునే భాగ్యం నాకు కలిగి నేను ఈరోజు స్టార్ట్ చేశానన్నమాట. మీలో ఎంతమంది ఈ వ్రతాన్ని స్టార్ట్ చేశారు? ఒకవేళ స్టార్ట్ చేస్తే ఏ వీక్లో ఉన్నారో తప్పకుండా కమెంట్ చేయండి. అందరు అడుగుతున్నారు మార్నింగ్ చేయాలా ఈవినింగ్ చేయాలా ఈ వ్రతం అని. మార్నింగ్ చేసుకోవచ్చు లేదా ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు అండి. ఈవినింగ్ అయితే ప్రదోష వేళ స్వామివారికి ఎంతో ఇష్టం కాబట్టి ప్రదోష వేళ కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉపవాసం ఉండి స్వామివారి వ్రతాన్ని అనేది ఆచరించాల్సి ఉంటుంది. ఈ వ్రతం 16 వీక్స్ కంపల్సరీగా చేయాలి, నిష్ఠతో చేయాలి, భక్తి శ్రద్ధతో చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఎంత భక్తితో చేస్తామో, ఎంత నిష్ఠతో చేస్తామో ఫలితం కూడా అంతే తొందరగా వస్తుందన్నమాట. ఎన్నో కష్టాలను గట్టెక్కించగలదు ఈ వ్రతము. అందరికీ ఆ స్వామివారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ om namaha shivaya, Arunachala Shiva.